ఆషాఢమాస అమావాస్య, ఆదివారం అమావాస్య, అర్ధరాత్రి అమావాస్య. గోదావరి నది ఒడ్డున ఏదైతే దుష్ట శక్తులు క్షుద్ర పూజలు చేసే వాళ్ళంతా కూడా ఆషాఢమాస అమావాస్య, ఆదివారం అమావాస్య, అర్ధరాత్రి అమావాస్య. అమావాస్య వచ్చిందంటేనే గోదావరి నది ఒడ్డున ఏదైతే దుష్ట శక్తులు క్షుద్ర పూజలు చేసే వాళ్ళంతా కూడా వాళ్ళ శక్తులను పెంచుకోవడానికి అర్ధరాత్రి ఆదివారం అమావాస్య రోజు అర్ధరాత్రి నగ్నంగా గోదావరి నడి ఒడ్డులో మధ్యరాత్రి ఏదైతే అర్ధరాత్రి దాటిన తర్వాత 12 దాటిన తర్వాత అమావాస్య రోజు కొత్తగా ఏదైతే క్షుద్ర పూజలు చేస్తారో వాళ్ళంతా కూడా గోదావరి నదిలో నగ్నంగా నిలబడుతూ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఉన్నటువంటి శక్తులను పెంచుకోవడానికే కాకుండా కొత్తగా ఎవరైతే మంత్రాలు నేర్చుకునే వాళ్ళంతా కూడా గోదావరి నది వద్దకు వచ్చి వాళ్ళంతా కూడా క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అమావాస్య రోజు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రేపు ఏదైతే వచ్చేది అమావాస్య కాబట్టి ఈ అమావాస్యకు ఆషాఢమాస అమావాస్యకు కొంచెం పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి అమావాస్యను పూర్తిగా నమ్ముకున్నటువంటి వాళ్ళంతా శుద్ర పూజలు చేసే వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి గోదావరి నదిలో నగ్నంగా వాళ్ళు అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ పూజలు నిర్వహిస్తారు. అది ఏదైతే గతంలో కొంతమంది ఆ శుద్ర పూజలు వచ్చిన వాళ్ళంతా కూడా తమ శక్తిని పెంచుకోవడానికి లేదా వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇక్కడ నేర్చుకుంటారు. వాళ్ళంతా కూడా నగ్నంగా గోదావరి నది ఒడ్డులో నిలబడి ఈ పూజలన్నీ కూడా నిర్వహిస్తారని చెప్పేసి కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. పూర్తిగా అయితే ఇదైతే కూడా గత కొన్ని సంవత్సరాలుగా గోదావరి కాళేశ్వరం నది ఒడ్డునైతే ఇట్లాంటి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఆదివారం అమావాస్య కావడంతో ఇక్కడ క్షుద్ర పూజలు చేసే వాళ్ళంతా కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత గోదావరి ఎవరు ఉండరు కాబట్టి ప్రశాంతంగా వాళ్ళంతా కూడా క్షుద్ర పూజలు చేసే వాళ్ళంతా కూడా వాళ్ళ శక్తిని పెంచుకోవడానికి కొంతమంది అయితే, కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైతే మంత్రాలు నేర్చుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళంతా కూడా ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. రేపటి అమావాస్య అయితే పూర్తిగా గోదావరి నది ఒడ్డున అర్ధరాత్రి పూజలు క్షుద్ర పూజలు నేర్చుకునే వాళ్ళంతా కూడా నగ్నంగా గోదావరి నదిలో పూజలు చేసుకొని వాళ్ళ శక్తులను పెంచుకునేందుకైతే ఇక్కడ గోదావరి నదికి రావడం జరుగుతూ ఉంది.